హలో, సారీ, ఇక్కడైతే చూపిస్తున్నానండి. సో సారీ అని ఎందుకు ముందు చెప్పానంటే క్యామ్ అయితే ముందుగా రెడీ అయితే చేసుకోలేదు నేను. కొంచెం స్టార్టింగ్ వన్ మినిట్ అయితే డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇది వచ్చేసి షోరూమ్ ఐటమ్ మనకు వచ్చేసి ఇది. ప్యాక్ చూసారు కదా, సారీ అయితే ఇలా వస్తుందండి. ఇది షోరూమ్ ఐటమ్. ఇప్పుడైతే మనకి ఓన్లీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది. మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి షోరూమ్ ఐటమ్. మన దగ్గర only two thousand two eight హండ్రెడ్కే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చూస్తే మీరు అస్సలు ఇంకా చూసైతే ఈ శ్రావణ మాసంకి ఈ సారీ అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకుంటారండి. చాలా బాగుంది సారీ అయితే. బార్డర్ వచ్చేసి పైన ఇలా స్మాల్ అయితే వచ్చేసింది. సారీ అయితే చూసారు కదా, షోరూమ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి షోరూమ్ ఐటమ్ సారీ అయితే. ఇదైతే మీకు షోరూమ్కి వెళ్తే త్రిబుల్ అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది. చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే వస్తున్నాయి. బార్డర్ కూడా చూసారు కదా, మంచి రిచ్ బార్డర్, రిచ్ బార్డర్తో సహా ఇంకా వచ్చేసి ఇలా వస్తుంది. మీకైతే ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
షోరూమ్ అండి ఇది వచ్చేసి షోరూమ్ ఐటమ్ చాలా బాగుంటుంది. దీని క్యాట్లాగ్ పేజ్ కూడా చూపిస్తా ఒకసారి. సారీ అయితే చూసేయండి, ఇలా వస్తుంది షోరూమ్ ఐటమ్. ఇది మీకైతే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే బయటన రాదు. కావాలి అనుకున్న వాళ్ళు ఈ శ్రావణ మాసం పూజకైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చూసారు కదా, లుక్ అయితే ఇలా వస్తుంది. మనకడ ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే కిందనున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ ఫోర్ కలర్స్ అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మీకు బాక్స్ ప్యాకింగ్ ఇలా వస్తుంది. షోరూమ్ ఐటమ్ అండి ఇది వచ్చేసి. మీరు ఇంకా అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది బాక్స్ ప్యాకింగ్ అయితే. షోరూమ్ ఐటెంలో అయితే ఇది మీకు అస్సలు రాదండి. మనకి మన దగ్గర మన పేజ్లో తక్కువ అయితే ఇవ్వాలి అని చెప్పి నేను టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే అయితే సేల్ పెట్టేశాను. మీకు ఎక్కడ ఇదైతే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే రాదు, చూసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మీరు ఇంకా మళ్ళీ ఇంకొకసారి కూడా ఆర్డర్ పెట్టేటట్టుగా ఉంటాయి ఈ సారీస్ అయితే. చాలా బాగుందండి, చాలా సాఫ్టీగా ఉంది. చూసారు కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ పిక్లో ఉండే విధంగా ఉంటుంది. పిక్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు. మీకు లైవ్లో అయితే నేను కరెక్ట్గా చూపించలేకపోతున్నాను. సారీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. పళ్ళు చూసారు కదా, చాలా బాగుంది. మీకు పార్ట్ పార్ట్గా అయితే నేను చూపిస్తున్నాను. అసలు ఈ సారీని అయితే ఇంకా కూడా చూపించక్కర్లేండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
సేమ్ పిక్లో ఉన్న విధంగా షోరూమ్ ఐటమ్ ఇది. మంచి షైనింగ్ అయితే ఉంది. మీరు ఒకసారి ఆర్డర్ అయితే పెట్టుకోండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని అస్సలు విడిచిపెట్టుకోవద్దు ఈ శారీని. చూసారు కదా, బార్డర్ అయితే మీకు లైవ్లో అయితే చూపిస్తున్నాను. స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పైకి వస్తుందండి. స్మాల్ బార్డర్ షోరూమ్ ఐటమ్ ఇదైతే వచ్చేసి మనం ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే పెట్టేసాము సేల్లో. ఎందుకు అంటే మనం షోరూమ్ కాస్ట్ అయితే పెట్టం, చాలా తక్కువ కాస్ట్ అయితే ఇది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి జెరీనండి, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా మీకు. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఫినిషింగ్ అయితే ఎలా ఉందో చాలా సూపర్గా ఉందండి. సారీ మిస్ చేసుకుంటే మీ ఇష్టం. ఇదైతే చాలా షోరూమ్ ఐటమ్. మీకైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. నలగడం చూసారు కదా, చాలా సాఫ్ట్, చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజు చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. నాకే ఇంకా చూడగానే చాలా సూపర్గా అనిపించేసింది. అసలు ఓపెన్ చేయడానికే లేదు ఈ సారీని. మీకైతే ఒక్కసారి చూపించడానికి అయితే ఓపెన్ చేసేసాను సారీని. క్యాట్లాగ్ బుక్ అయితే చూసేయండి. ఇందులో అయితే కలర్స్ ఒకసారి చూపించేస్తున్నాను. కలర్స్ అయితే చూడండి, చాలా బాగుంది సారీ అయితే. అస్సలు మిస్ చేసుకోవద్దు అని అయితే నేను చెప్తున్నాను. చూసారు కదా, కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది మీకు. చాలా బాగుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా లోన కూడా చూడండి, మనకి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది బయట ఉండేటట్టుగా ఉంది. చూస్తున్నారు కదా, షోరూమ్ ఐటమ్ వచ్చేసి మనం ఇప్పుడు ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి పెట్టేసాము. నార్మల్ శారీస్ తేవడం అనేది చాలా కామన్. మనం అయితే ఓన్లీ షోరూమ్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాము. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసి, కలర్స్ వచ్చేసి చూసారు కదా, గ్రీన్. శారీస్ అన్నీ అయితే ఓపెన్ చెయ్యమండి, ఎందుకు అంటే షోరూమ్ ఐటమ్ చాలా బాగుంటుంది. శారీ పిక్ అయితే చేయండి.
Only two thousand eight hundred. మీరు మిస్ అయితే ఇంకా కష్టం ఈ సారీసు. ఎందుకంటే మీకు ఎక్కడైనా కామన్గా మనకి షోరూమ్ ఐటమ్ సారీస్ అయితే ఇక్కడ ఇంత కాస్ట్కి అయితే, ఎంత తక్కువకైతే ఎక్కడ దొరకదు. మీరైతే ఆర్డర్ పెట్టుకొని ఒక్కసారి చూసుకోండి. ఈ సారీ అయితే చాలా బాగుంది, మాటల్లోనే తెలుస్తుంది. ఈ సారీ ఇప్పుడు వరకు నార్మల్ సారీసే మన దాంట్లో పెట్టేసాము. ఇప్పుడు అయితే షోరూమ్ ఐటమ్ కూడా తీసుకొచ్చేసామండి. చాలా బాగుంది సారీ అయితే వచ్చేసి. సారీ బార్డర్ అయితే పిక్లో కన్నా రియల్గా అయితే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. మేమైతే ఇంకా కలర్స్ అయితే చూసేయండి. ఈ కలర్ అయితే వస్తుంది. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించలేను. ఇంకా ఈ కలర్ ఒకటి, ఇది వచ్చేసి ఈ సారీ పిక్కు చూస్తున్నారు కదా, షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి మీకు ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇంకొకసారి కలర్ ఫోర్ కలర్స్ కూడా ఇలానే ఉన్నాయండి. మీకు నార్మల్ సారీస్ ఎక్కడైనా దొరుకుతాయి, షోరూమ్ ఐటమ్ ఇంత తక్కువకైతే దొరకదు, చూసుకోండి. ఓపెన్ అయితే చెయ్యం అన్ని సారీస్, ఒక్కటే ఓపెన్ చేస్తాను. చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూపించాను. ఇంకా ఈ కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, మీకు తెలుస్తుంది. ఒక్కసారి ఫ్యాబ్రిక్ అయితేనే చూడ చూసారు కదా, సాఫ్ట్గా చాలా బాగుంది. సారీ పిక్ అయితే ఇలా వస్తుంది. అసలు ఇవి లైవ్లో పెట్టడానికి కూడా అవకాశం లేదు, కానీ ఒక్కసారి మన చా మన సబ్స్క్రైబర్స్కి ఒకసారి చూపించాలని చెప్పి అయితే నేను తీసుకొచ్చేసాను లైవ్ కూడాను. చూస్తున్నారు కదా, కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసుకోండి. షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి. కలర్ మీకు ఎలా కనిపిస్తుందో కానీ కలర్ అయితే సేమ్ చాలా బాగుంది.
క్యాట్లాగ్ అయితే చూసారు కదా, చాలా సూపర్గా ఉన్నాయండి సారీస్ అయితే. మీకు బెస్ట్ ఆఫర్ అయితే ఇదైతే నేను చెప్తున్నాను. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే చాలా తక్కువ అండి ఈ సారీస్ ఇవ్వడానికి. షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం నేను షోరూమ్ ఐటమ్ తేవడం. నార్మల్ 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 సారీస్ అయితే తీసుకొచ్చేసాను చాలా, కానీ ఇది షోరూమ్ ఐటమ్. ఇంకా ఆన్లైన్ ఆఫ్లైన్కి రెండిట్లకి షోరూమ్ ఐటమ్ అయితే ఇప్పుడే తీసుకొచ్చేసాను. చాలా బాగుందండి. ఇదే మనం షాప్లో వెళ్ళి తీసుకుంటే మినిమంలో మినిమం చూసుకుంటే సిక్స్ సెవెన్ థౌజండ్ అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి only two thousand eight hundred. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. సారీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసిన వాళ్ళైతే చాలా బాగుంది. ఇందులో అయితే వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి చూసారు కదా. ఫస్ట్ కలర్ ఇది వచ్చేసి, second colour, third colour, fourth colour, four colours అయితే ఉన్నాయి. ఒకసారి ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ పెట్టాక మీరే మళ్ళా మళ్ళా ఎలాంటి ఐటమ్ సారీసే తెమ్మంటారు. ఇంత తక్కువ కాస్ట్కి మన పేజ్లో వచ్చేసి చాలా బాగున్నాయండి. వీలుంటే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా ప్యాక్ అయితే ఎలా ఉందో, బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది మీకు. చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే చూసారు కదా, చాలా బాగుందండి. సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ అన్నీ అయితే నేను ఓపెన్ చెయ్యలేను. ఒక కలర్ అయితే మీకు ఓపెన్ చేసి మీ ముందే పెట్టేశాను. కలర్ ఇంకొక కలరు చూస్తున్నారు కదా, బార్డర్ వచ్చేసి ఎంత షైనింగ్ ఉందో. మీకు ఇలా ఎలా కనిపిస్తుందో క్యామ్లో నాకు తెలియదు కానీ చాలా బాగుందండి షోరూమ్ ఐటమ్. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మీరు ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. చాలా ఫ్యాబ్రిక్ అయితే చూస్తుంటేనే తెలుస్తుంది, చాలా సాఫ్ట్.
అస్సలు నలిపిన నలగడం లేదు చూసారా, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. లైవ్ అయితే ఎక్కువసేపు కంటిన్యూ అయితే చేయమండి. ఎందుకో లైవ్లో అయితే ఈ ఐటెం పెట్టాలి అనిపించింది, అందుకని పెట్టేశాము. చూసుకోండి ఒకసారి అయితే. షోరూమ్ ఐటెం ఇది వచ్చేసి. కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ చూసారు కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. డిజైన్ కూడా వచ్చేసి చాలా సూపర్గా ఉందండి. షోరూమ్ ఐటమ్ మీ ఇష్టం, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇదే మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలి అంటే చాలా ప్రైస్ పడుతుంది. మన దగ్గర టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ప్రైస్కి అయితే వస్తుంది. చూస్తే మీకే తెలుస్తుంది. ఆర్డర్ పెట్టండి, మళ్ళా మళ్ళా మన దగ్గరే షోరూమ్ ఐటమ్ అయితే తీసుకొని రమ్మంటారు. ఎందుకు అంటే అలా ఉంది. ఇంకా నాకైతే సారీ అయితే చాలా బాగా నచ్చేసిందండి. Rose colour, light rose colour ఇది వచ్చేసి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా ఈ డిజైన్ అయితే మంచి డిజైన్లా అయితే ఇలా వచ్చేసింది. మీ క్యామ్లో ఎలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియడం లేదు, కానీ ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు అండి. ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉంది పళ్ళుకైతే. ఇంకా బ్లౌజు నాకు ఓపెన్ చేసి అయితే ఇంకా నేను చూపించలేను, షోరూమ్ ఐటమ్ కదండి ఇది వచ్చేసి. సారీ మొత్తం ఓపెన్ అయితే చేయలేము. సారీ పిక్ అయితే చూసేయండి. Same sari pick colour combination అయితే ఇలా వస్తుంది. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. మేమైతే ఇక్కడ పిక్స్ అయితే చూపించగలను. చూస్తున్నారు కదా, పిక్స్ ఫోర్ పిక్స్ వస్తున్నాయి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్గా ఉంది. షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ కింద నెంబర్కి. షోరూమ్ ఐటమ్స్ అస్సలు తేవడం అయితే ఇదే ఫస్ట్ టైం మనం. మీరు ఇంకా ఆలోచించకుండా అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
హాయ్ అండి రావు గారు. ఇక్కడైతే చూసారు కదా, ఈ సారీ అయితే only two thousand eight hundred. Fabric వచ్చేసి చాలా సాఫ్ట్గా వస్తుంది. షోరూమ్ ఐటమ్ అండి ఇది వచ్చేసి. కావాలి అనుకుంటే లేట్ చేయకుండా మీరైతే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడైతే చూసారు కదా బోర్డర్. మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం షోరూమ్ ఐటమ్ తీసుకురావడం తీసుకొచ్చేసాము. కావాలి స్క్రీన్ షాట్ చేసుకోండి కదా. కావాలి అనుకున్న వాళ్ళు ఈ ఈ పిక్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసుకోండి. మీకు కావాలి అంటే రియల్ పిక్ కూడా మేము మీకు ఏ సారీ కావాలి అంటే ఆ సారీని రియల్ పిక్గా మీకు వీడియో కాల్ ఆప్షన్ అయినా ఉంటుంది, లేకపోతే పిక్ అయినా మేము సెండ్ చేస్తాము. చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్ షోరూమ్ ఐటమ్ ఇది వచ్చేసి. మీరు వెళ్ళి షోరూమ్కి అయితే తీసుకొని వెళ్ళి చాలా డబ్బులు అయితే అవుతాయి. మన దగ్గర only two thousand eight hundred. మన ఛానల్లో వచ్చేసి ఇదే ఫస్ట్ టైం షోరూమ్ ఐటమ్ తీసుకురావడం. నార్మల్ సారీసే ఇప్పుడు వరకు తీసుకొచ్చేసామండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేసాము షోరూమ్ ఐటమ్స్ తీసుకురావడం. అలానే ప్రైస్ కూడా ఇంకా తక్కువలోనే ఇవ్వాలి అని చెప్పి ఇంకా చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీకు పిక్సే కాదు సారీ కూడా మీకు మీకు రియల్గా అయితే చూపించేసాను. సారీ మీకు కలర్ అయితే ఎలా కనిపిస్తుందో కానీ ఇదైతే రోజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ బుటీస్ అయితే చూసారు కదా, ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ బోర్డర్, ఇదైతే కింద బోర్డర్, ఇది వచ్చేసి పై బోర్డర్ వచ్చేసి స్మాల్గా అయితే వచ్చేసింది పై బోర్డర్. లైవ్ అయితే ఎక్కువసేపు కంటిన్యూ చెయ్యను. ఇంకా వచ్చేసి ఈ వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తాను. మీకు కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి ఫోర్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ చూపించే సారీ కలర్ అయితే ఇదేనండి. మంచి బా బాక్స్ అయితే ఇలా వస్తుంది, ప్యాక్లో అయితే వస్తుంది.
మంచి బాక్స్ ప్యాక్లో అయితే మీకు వచ్చేస్తుందండి. చాలా బాగుంది. ఈ ఐటమ్ నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా సూపర్గా ఉంది. మిస్ చేసుకోవద్దు. లైవ్కి అయితే వచ్చిన వాళ్ళు లైవ్ కంటిన్యూ చేయండి. ఇంకా వచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగుందండి ఐటమ్ వచ్చేసి. ఇంకా ఒక ఫోర్ మినిట్స్ అయితే లైవ్ అయితే ఉంటుంది. ఇంకా ఈ డిజైన్ అయితే చూసుకోండి, ఎంత చక్కగా నీట్గా ఎలా ఉందో, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. మీకు ఎందరైనా షోరూమ్ ఐటమ్ అయితే చాలా తక్కువ. మనమైతే ఇప్పుడు షోరూమ్ ఐటమ్ తీసుకొచ్చేసాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. మేమైతే ఇలా పిక్ అయితే చూపిస్తున్నాను. ఓకేనండి, ఇంకొక ఐటెంతో అయితే ఇంకా ఈవినింగ్ లైవ్లోకి అయితే తీసుకొస్తాను, చూసేయండి. ఇదైతే ఇంకా ఫోర్ సారీస్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మిస్ కావద్దు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్. ఇంకా లాన్ అయితే వచ్చేసి చూడండి, మీకు లాన్ ఐటమ్, మీకు లోన వర్కే తెలుస్తుంది. ఇది వచ్చేసి లో సారీ లోన, ఇది వచ్చేసి బయటన. మీకైనా బయటకి కూడా మీకు చాలా లోన కూడా ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందంటే ఈ షోరూమ్ ఐటమ్ మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది. చూసారు కదా, మీకు ఇంతకన్నా దగ్గరగా అయితే నేను ఇంకా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి లోన వైపు చూసారు కదా ఈ జెర్రీ. మన ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం షోరూమ్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు. చాలా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్. మీకైతే ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, చూస్తుంటేనే తెలుస్తుంది. ఇంకా అలా అలా ఇక్కడ చూసారు కదా, ఈ వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా మీకు లోన్ అయితే ఇంకా ఎంత లోన వరకైనా మీకు జెరీ అయితే అస్సలే చాలా బాగుంటుందండి. చూసారు కదా, సారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అయితే మీకు వచ్చేసి పళ్ళు అయితే ఇలా వస్తుంది. మంచి రిచ్ లుక్ అయితే వస్తుందండి. సారీ అయితే చాలా సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు అస్సలు. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది only, two thousand eight hundred only. Showroom item అండి ఇది వచ్చేసి.
చూస్తున్నారు కదా, మీకైతే ఇంకా దగ్గర నుండి కూడా చూ చూపిస్తున్నాను. ఇదే సారీ మీరు షోరూంలోకి వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి అస్సలు మోసపోవద్దు. ఈ ఐటమ్ అయితే చాలా తక్కువ కాస్టు. మనకైతే ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే సేల్ పెట్టేసాము. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మీ ఎంతకన్నా నేనైతే చూపించలేనండి. చాలా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫోర్ కలర్స్ సారీ నార్మల్గా అయితే చూసుకోండి. ఇంకా ఇంకా ఎంతకన్నా దగ్గరగా ఎవరు చూపించరు. చాలా బాగుంది. ఓకేనండి, లైవ్ అయితే ఇక్కడికి ఇంకా క్లోజ్ అయితే చేస్తున్నాను. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది సారీ అయితే వచ్చేసి.